BB jodi ఎంతమంది చూస్తున్నారు? నిన్న జరిగిన వీకెండ్ ఎపిసోడ్లో నాలుగు జంటలను ఒక టీము, ఇంకో నాలుగు జంటలను ఒక టీముగా విడదీశారు కదా. ఒక టీం పేరు వచ్చేసి పటాకా జోడీస్, ఇంకో టీం పేరు వచ్చేసి ధమాకా జోడీస్ అయితే పెట్టారు. పటాకా జోడీలలో మీకు ఎవరు ఫేవరెట్, ధమాకా జోడీలలో మీకు ఎవరు ఫేవరెటో కామెంట్ చేయండి. నాకు పటాకా టీం నుంచి వచ్చేసి అమర్దీప్ నైనిక జోడీ అంటే ఇష్టం. ఇంకా ధమాకా జోడీస్ వచ్చేసి మణికంఠ ప్రియాంక జోడీ, ఇంకా మానస్ శ్రేష్ఠ జోడీ అంటే ఇష్టం. అటు సైడ్ అమర్దీప్ కామెడీతో ఫుల్ నవ్విస్తాడు అనుకుంటే ఇక్కడ సైడ్ అయితే మణికంఠ ఫుల్ కామెడీ అయితే చేస్తాడు. ఎంత బాగా కామెడీ చేస్తున్నాడో, ఆయన నోరు తెరిస్తే చాలు జడ్జెస్ వినలేక అటు సైడ్ అయితే తిరిగిపోయారు. ఇంకా జోడీస్ కూడా వెళ్ళి కూర్చున్నారు ఆయన మాటలు వినలేక. మాటలు ఒక్కటే కాదు, ఇక డ్యాన్స్ విషయానికి వస్తే దుమ్ము లేపేశాడు. సంక్రాంతి థీమ్ అయితే వచ్చాడు. ఎంత బాగా పద్ధతిగా రెడీ అయ్యి సంక్రాంతి మన పల్లెటూరులో ఎలా చేసుకుంటారో అలాగే సేమ్ సాంగ్కి తగ్గట్టు సిచ్యువేషన్కి తగ్గట్టు అయితే డ్యాన్స్ చేశారు. వీళ్ళ డ్యాన్స్ చూశాక ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. సదా గారు అయితే హార్ట్ అయితే ఇచ్చారు. ఇంకా టీం మెంబర్స్ కూడా అందరు క్లాప్స్ అయితే కొట్టారు మణికంఠ వాళ్ళ జోడికి. పటాకా టీంకి వచ్చేసరికి లాస్ట్ వీక్ అమర్దీప్ అయితే ఫుల్ మార్క్స్ అయితే కొట్టేశాడు కదా. ఈ వీక్ అయితే నైని పావని వాళ్ళ జోడి వేసిన డ్యాన్స్ అయితే నాకు బాగా నచ్చింది. నెమలి టైప్ డ్యాన్స్ అయితే వేశారు, ఎంత బాగా వేశారు. నాకు ఈ వీక్ వీళ్ళు లీడ్ లేకి వస్తారని అయితే అనిపిస్తుంది. మీరేమంటారు? ఈ వీక్ ప్రోమోలో అమర్దీప్ వాళ్ళ డ్యాన్స్ అయితే ప్రోమోలో చూపించలేదు. అమర్దీప్ వచ్చేసి ఆర్మీ డ్రెస్లో అయితే వచ్చాడు. ఆర్మీ గురించి ఏదైనా సాంగ్ డ్యాన్స్ చేస్తాడని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం. ఆర్మీ అంటే ప్రతి ఒక్కరికి ఎమోషనలే కదా, బాగా అనిపిస్తుందేమో. ఎవరు లీడ్ లేకొస్తారు, నైని పావని జోడియా లేక అమర్దీప్ జోడియా? నేను ఈ వీడియోలో చెప్పాను కదా, పటాకా టీంలో నుంచి ఎవరి ఇష్టం, అలాగే ధమాకా టీంలో నుంచి మీకు ఎవరి ఇష్టం అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.